T twenty world cup లో భారత్ తదుపరి మ్యాచ్ ను ఆదివారం పాకిస్తాన్ తో ఆడనుంది. అయితే ఈ మ్యాచ్ వేదిక మార్చాలని డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. ఈ మ్యాచ్ కు నాసా కౌంటీ ఇంటర్నేషనల్ స్టేడియమే ఆతిథ్యం ఇవ్వనుంది. అయితే ఇక్కడి డ్రాప్ ఇన్ పిచ్లపై అస్థిర బౌన్స్ చూసి అందరిలోనూ టెన్షన్ మొదలైంది. బ్యాటర్లు పరుగులు చేయడానికి తీవ్రంగా కష్టపడుతున్నారు. అంతేగాక బ్యాటర్లకు గాయాలవుతున్నాయి. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ రిటైర్ హార్ట్గా వెనుదిరిగడానికి పిచ్ కారణం. అనూహ్యమైన బౌన్స్ వల్ల హిట్ మ్యాన్ భుజానికి గాయమైంది. ఈ నేపథ్యంలో న్యూయార్క్ లోని పిచ్లు చాలా ప్రమాదకరమని మాజీ క్రికెటర్లు సైతం అభిప్రాయపడుతున్నారు. అమెరికాలో క్రికెట్ ను ప్రోత్సహించాలని భావించడం మంచిదే అయినా ఇలాంటి పిచ్లు ఆటగాళ్లకు ఎంతో డేంజర్ అని ఇర్ఫాన్ పఠాన్ అన్నాడు. ఇలాంటి దానిపై భారత్ పాక్ మ్యాచ్ ను ఊహించుకోవడం కష్టమని ప్రముఖ కామెంటరర్ హర్ష భోగ్లే వ్యాఖ్యానించాడు. అస్థిర బౌన్స్ లభిస్తూ ఆటగాళ్లకు ప్రమాదకరంగా పిచ్ ఉంటే అంపైర్లు మ్యాచ్ను రద్దు చేసే అవకాశాలు ఉంటాయి. ఇటీవల బిగ్ బాష్ లీగ్లో ఓ మ్యాచ్ను పిచ్ కారణంగా రద్దు చేశారు. అయితే ఈ హై వోల్టేజ్ మ్యాచ్కు ఇప్పటి వరకు ఉపయోగించని పిచ్ను ఉపయోగించనున్నారు. అది ఎలా సహకరిస్తుందో తెలియాలంటే ఆదివారం వరకు ఎదురు చూడాల్సిందే.